మార్చి నెల పూర్తయ్యేలోపు కర్కాటక రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా ఊహించని మార్పులు, అరుదుగా వచ్చే శుభకాలం, రెండు ముఖ్యమైన శుభవార్తలు వినబోతున్నారు. మార్చి నెల పూర్తయ్యేలోపు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఒక వ్యక్తి కారణంగా ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కర్కాటక రాశి వారికి సమయం చక్కటి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. స్థిర నిర్ణయాలతో మంచిని సాధిస్తారు. బంధువులతో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ప్రయాణ సౌఖ్యం ఉంటుంది. పంచముఖ ఆంజనేయ స్వామి స్తోత్ర పారాయణం చేస్తే మీకు అంతా కూడా మంచిదే. మనస్ఫూర్తిగా చేసే పనులన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. ప్రారంభించబోయే పనులలో ఊహించిన ఫలితాలు కలుగుతాయి. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది కూడా. మంచి మనస్సుతో ముందుకు సాగండి. సమస్యలు తగ్గుతాయి. అవసరానికి తోటివారి సాయం మీకు అందుతుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. మొహమాటంతో ఇబ్బందులు కూడా ఎదుర్కొనవచ్చు. ధనలాభం సూచితం. అపరిచితులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వచ్చిన అవకాశం చేజారకుండా చూసుకోవాలి. మంచి మనస్సుతో చేసే ఆలోచనలన్నీ కూడా గొప్ప భవిష్యత్తును ఇస్తాయి. నవగ్రహ ఆరాధన మీకు మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో కూడా అస్సలు సందేహం అయితే కనిపించడం లేదు.
మార్చి నెల పూర్తయ్యేలోపుగా కర్కాటక రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతుందండి. ఆ వ్యక్తి కారణంగా మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి కొత్త జీవితాన్ని చూస్తారు. మీ జీవితంలో అన్నీ కూడా శుభ పరిణామాలే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితం ఊహించని రీతిలో మారుతుంది. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత ఏర్పడుతుంది. మీ విద్యారంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ అన్ని విషయాల్లో కూడా మీకు చాలా బాగుంటుంది. మీ ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే మీరు ఈ సమయం డబ్బు అధికంగా సంపాదిస్తారు. కానీ ఆదా చేయడం గురించి చూసుకున్నట్లయితే ఆదా అనేది తక్కువగా ఉంటుందండి. షేర్ మార్కెట్ లేదా ఏదైనా సరే లాభదాయకమైన పథకంలో పెట్టుబడి పెట్టడం ముందుగా మీరు మానేసుకోవాల్సి ఉంటుంది. ఈ కాలంలో చేసే పెట్టుబడులు మీకు నష్టాన్ని కలిగించేవిగా ఉండవచ్చు కనుక జాగ్రత్త. మీరు చేయాల్సినవి ఏమిటి అంటే విద్యారంగంలో విజయం సాధించడానికి ప్రతి సోమవారం శివుడిని గంగాజలంతో అభిషేకించండి. ఇలా చేయడం ద్వారా మీ కెరియర్ పురోగతి చెందుతుంది. చేయకూడనివి ఏమిటి అంటే కార్యాలయంలో అనవసరమైన వాదనలను నివారించండి. మే నెల రెండు వేల ఇరవై ఐదు తర్వాత పరిస్థితులు అనేవి మారవచ్చు. మీ యొక్క ఆర్థిక పరంగా మీరు నష్టపోవచ్చు. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం కాదు. తోటి ఉద్యోగులు మారడానికి ఇది సరైన సమయం కాదు. ఎటువంటి రిస్కులు కూడా తీసుకోవద్దు మరియు మీ యొక్క ఆర్థిక విషయాలను నిర్లక్ష్యంగా నిర్వహించవద్దు. వాస్తవానికి మీరు మంచి ఆర్థిక నిపుణుడి సహాయం తీసుకోవడం సరైన పని. మీరు కొన్ని ఆర్థిక నష్టాలతో కూడా ఈ సమయంలో బాధపడవచ్చు కనుక జాగ్రత్త. మీరు ఆర్థిక విషయాలను జాగ్రత్తగా నిర్వహించాలి. వ్యాపారంలో విజయం సాధించడానికి మీరు నిరంతర ప్రయాణాలు అనేవి చేస్తూనే ఉండాలి. అప్పుడే మీరు విజయం సాధిస్తారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మధ్యలో మీకు ఆర్థికంగా అసాధారణ ఫలితాలు అయితే ఇస్తుంది. రియల్ ఎస్టేట్కి సంబంధించిన పని మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. భాగస్వామ్యం చేయకుండా మీ యొక్క సొంత వ్యాపారం చేయడంలో మీకు చాలా ప్రయోజనాలు కూడా పొందుతారు. వ్యాపారంలోని మంచి లాభాలు ఆశించవచ్చు. ఇది ఆర్థికంగా గొప్ప సంవత్సరం. వీలైనంత వరకు ఆర్థికంగా ఖర్చు చేయడం మరియు నిర్లక్ష్యంగా పెట్టుబడి పెట్టడం ముందుగా మీరు మానుకోవాలి. మీరు ఎవరికైనా సరే రుణం తీసుకున్నట్లయితే మీరు దానిని తిరిగి చెల్లించగలుగుతారు కూడా. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఆరోగ్య ఫలితాలు అయితే ఉంటాయండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రారంభంలో మీ ఆరోగ్యం అనేది అద్భుతంగా ఉంటుంది. మీ దృష్టి మీ యొక్క ఫిట్నెస్ పైన పెరుగుతుంది. మీరు మీ యొక్క ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తగా ఉంటారు. మిమ్మల్ని మీరు ఫిట్గా ఉంచుకోవడానికి కొత్త మార్గాల గురించి కూడా అన్వేషిస్తారు మరియు మీరు వాటిని కూడా అమలు చేస్తారు. గత సంవత్సరం కూడా మీకు ఏవైనా సరే తీవ్రమైన ఆరోగ్య సంబంధిత సమస్యలు ఉన్నట్లయితే కనుక ఈ సంవత్సరంలో ప్రారంభంలోనే మీ సమస్యలను కొంతవరకు కూడా మీరు తగ్గించుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం మీకు చాలా మంచిది. కానీ మొత్తం సంవత్సరం అయితే అలా ఉండకపోవచ్చు. మీ యొక్క వార్షిక అంచనాల ప్రకారం ఈ సంవత్సరం మీరు పని మరియు ఆరోగ్యాన్ని మంచి మార్గంలో ఆస్వాదించడానికి మీరు వీలు కల్పించుకోవచ్చు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలను కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం.
పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు మంచి విధే వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయి. కర్కాటకం అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగును ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి, అలాగే చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారుతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. టకటకా నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు అనేవి చకచకా మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను జటిలం చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు అనేవి అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా వీరిలో ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం అనేది అధికంగా ఉంటుంది. అందుచేత వీరు ముత్యాన్ని ధరిస్తే చాలా మంచిది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు అనేవి తగ్గుతాయి. ఈ రాశివారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలిగి ఉంటారు. సమాజ సేవ పట్ల చాలా ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరి కొంతకాలము విషాదం, నిరాశ, దిగులు కలుగుతుంది. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.